నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam శ్రీ దుర్గా మల్లేశ్వరి కళాపీఠం ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం ఈడేపల్లి భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఆడిటోరియంలో అమరులైన ఐదుగురు ప్రముఖ కళాకారులకు సంస్మరణ సభ నిర్వహించారు. నాటక రంగంలో పలు పాత్రలు పోషించి కళారంగానికి సేవలు అందించిన నరహరిశెట్టి చంద్రరావు, శ్రవణం లక్ష్మీపతి, లింగం రామచంద్రుడు, మద్దాల యేసుబాబు, డోలక్ చినబాబుకు పలువురు పుర ప్రముఖులు, కళాకారులు ఘనంగా నివాళులర్పించారు. వారు నాటక రంగానికి చేసిన సేవలను కొనియారు. దుర్గా మల్లేశ్వరి కళాపీఠం అధ్యక్షులు చలమలశెట్టి గాంధీ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సాహితీమిత్రులు సంస్థ అధ్యక్షులు లంకిశెట్టి బాలాజీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
సదస్సులైనటువంటి కళాకారులందరూ కూడా మన పరిధిలో చాలామంది నాకు కూడా రోగం వాయించే వాళ్ళు జరిగి మరి వాళ్ళు
ఈ కార్యక్రమంలో శ్రీరామకృష్ణ నాట్యమండలి అధ్యక్షులు Jonnalagadda Jagan Mohan Rao, police cooperative society manager Kesar Murthy, Vemula Suribabu, Nagaraju, Jannu Narayanarao, Vasika Ramesh, Bellamkonda Yedukondalu తదితరులు పాల్గొన్నారు.
ఈ లోకాన్ని విడిచి మనందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. వాళ్ళ యొక్క.
ఆర్యవైశ్యుల పరిరక్షణ సమితి ద్వితీయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆ సమితి వ్యవస్థాపకుడు కొల్లూరి చిన్నా పెడన పట్టణంలోని పేదలకు, భిక్షకులకు, వృద్ధులకు సోమవారం రగ్గులు పంపిణీ చేశారు. మొత్తం నూట ఇరవై ఐదు మందికి ఆయన రగ్గులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చిన్నా మాట్లాడుతూ ఆర్యవైశ్యుల పరిరక్షణ సమితి ద్వారా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నామన్నారు. కొల్లూరి రాజా, చిట్టూరి పశుపతినాథ్ బాబు, కొల్లిపర పూర్ణ ప్రదీప్, కొల్లూరి రాధాకృష్ణ గుప్తా తదితరులు పాల్గొన్నారు. రాయలయుగం స్వర్ణయుగమని, సాహితీ సమరాంగణ సార్వభౌముడు శ్రీకృష్ణదేవరాయలు అందరికీ ఆదర్శమని శ్రీకృష్ణదేవరాయల సేవా సమితి వ్యవస్థాపకుడు ఎర్రంశెట్టి వెంకటరత్నం అన్నారు. శ్రీకృష్ణదేవరాయలు జయంతి వేడుకలు సోమవారం భాస్కరపురంలో జరిగాయి. శ్రీకృష్ణదేవరాయలు సేవా సమితి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎర్రంశెట్టి వెంకటరత్నం, పంతం గజేంద్ర, మాజీ కౌన్సిలర్ కొట్టె వెంకట్రావు, లంకిశెట్టి బాలాజీ తదితరులు పాల్గొని రాయల చిత్రపటానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఎర్రంశెట్టి వెంకటరత్నం మాట్లాడుతూ రాయల కాలంలో ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక, సాహితీ రంగాలలో సమగ్రాభివృద్ధి జరిగిందన్నారు. రత్నాలను నడి బజారులో రాసులుగా పోసి విక్రయించేవారన్నారు. మత సామరస్యంతో ప్రజలందరూ సుఖశాంతులతో ఉండేవారన్నారు. ఈ కార్యక్రమంలో వడ్లమూడి చిన్న, జక్కా ధర్మారాయుడు, తోట రంగనాథ్, చలమలశెట్టి రామకృష్ణ, సాయన సుశీలరావు, సుంకర రాజశేఖర్, కంచర్లపల్లి రామారావు, వడ్లమూడి ప్రసాద్, వనంరెడ్డి ప్రసన్నకుమార్ తదితరులు పాల్గొన్నారు. ఇటీవల కృత్తివెన్ను మండలం సంగమూడి జడ్పీ హైస్కూల్లో జరిగిన సబ్ జోన్ ఆటల పోటీలలో పెడన పట్టణంలోని భట్టా జ్ఞానకోటయ్య జిల్లా పరిషత్ హైస్కూల్కు చెందిన విద్యార్థులు కబడ్డీలో విన్నర్స్ గాను, త్రో బాల్లో.
రన్నర్స్ గా నిలిచారు. వీరికి సోమవారం పాఠశాలలో గోల్డ్ మెడల్స్ అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా హెచ్ఎం అద్దంకి అశోక్ కుమార్ మాట్లాడుతూ సబ్ జోన్ పోటీలలో గెలిచిన తమ పాఠశాలల విద్యార్థులు ఘంటసాల మండలం గోగినేనిపాలెం జిల్లా పరిషత్ హైస్కూల్లో జరగనున్న సెంట్రల్ జోన్ పోటీలకు ఎంపికయ్యారన్నారు. కాగా సెంట్రల్ జోన్ పోటీలకు వెళ్లనున్న విద్యార్థులకు పూర్వ విద్యార్థి మట్టా రాధాకృష్ణమూర్తి యూనిఫామ్ నిమిత్తం పదిహేను వేలు అందజేశారు. శ్మశాన వాటికలో చెత్తా చెదారం వేయకుండా గ్రామ ప్రజలు సహకరించాలని డీసీ చైర్మన్, టీడీపీ మండల అధ్యక్షుడు పోతన స్వామి అన్నారు.
సోమవారం గూడూరులో జాతీయ రహదారి పక్కన ఉన్న శ్మశాన వాటికలో చెత్త తొలగింపు పనులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి టివి భాస్కరరావు, గ్రామ పార్టీ అధ్యక్షుడు ఎన్ఏ బేగ్, గోపీ నాగబాబు, కోలపల్లి రజని, వార్డు సభ్యులు అమరారపు సుబ్బారావు, నలిగిలి కిరణ్, వీరబాబు, నాని పాల్గొన్నారు.
మచిలీపట్నంలో సోమవారం జిల్లా కలెక్టర్ వివిధ ప్రాంతాలను పర్యటించి మునిసిపల్ అధికారులు, పారిశుద్ధ్య కార్మికులకు సూచనలు ఇచ్చారు. సోమవారం ఉదయం bus stand, port road, railway station, baby centre, కూరగాయల మార్కెట్లలో పారిశుద్ధ్య కార్యక్రమాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Bapiraju, corporator Marakani Samathakeerthi, marketing శాఖ ఏడీ నిత్యానంద్ తదితరులు పాల్గొన్నారు. భారత జాతీయ కళా సాంస్కృతిక వారసత్వ పరిరక్షణ సంస్థ ఇంటాక్ machilipatnam చాప్టర్ ఆధ్వర్యంలో రాజుపేట ఫ్లవర్ ఇంగ్లీషు మీడియం హైస్కూల్లో సోమవారం ఆవిర్భావ దినోత్సవం జరిగింది. ఇంటాక్ కన్వీనర్ డాక్టర్ ఉడత్తు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఇంటాక్ ఆవిర్భావం గురించి పలువురు వక్తలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మునిసిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, లింగం మోజెస్, సయ్యద్ పీర్, హెచ్ఎం శ్రీదేవి, అజీం తదితరులు పాల్గొన్నారు. పాఠశాల నుంచి విద్యార్థులు ర్యాలీగా వెళ్లారు. భారతీయ వారసత్వాన్ని కాపాడాలని నినాదాలు చేశారు.
వెలుగు యానిమేటర్ల ఉద్యోగులకు భద్రత కల్పించాలంటూ collectorate వద్ద సోమవారం ధర్నా నిర్వహించారు.
సేటియు జిల్లా ఉపాధ్యక్షుడు ఎం పవన్నాయుడు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ధర్నా శిబిరంలో మాట్లాడారు. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ తలపెట్టిన గ్రామీణాభివృద్ధిలో సేవలందిస్తున్న వెలుగు వ్యూఏ ఉద్యోగులను గత ప్రభుత్వం తొలగించాలని నిర్ణయం తీసుకుందన్నారు. కూటమి ప్రభుత్వం ఆ జీవోను రద్దు చేసి ఉద్యోగ భద్రత కల్పించాలన్నారు. సేటియు మండల ఉపాధ్యక్షుడు టి చంద్రపాల్ మాట్లాడుతూ రోజురోజుకు వ్యూఏల బాధ్యత భారం పెరుగుతుందన్నారు.
అక్రమంగా నాలుగు వేల ఐదు వందలు మంది విఓఏలను తొలగించారన్నారు. ఈ కార్యక్రమంలో సాంబశివ, సొంటి భూలక్ష్మి, వెంకటరమణ, ప్రియాంక, భాగ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
పోలీసు శాఖలో స్వీపర్గా పనిచేస్తున్న మరియమ్మ అనారోగ్యంతో మృతి చెందారు.
ఆమె జిల్లా పోలీసు కో ఆపరేటివ్ సొసైటీకి చెల్లించవలసిన రుణం రూపాయి ఒకటి ముప్పై ఆరు కొమ్మా రెండు రెండు ఆరుల ఇన్సూరెన్స్ క్లెయిమ్ ద్వారా జిల్లా ఎస్పీ మాఫీ చేయించారు. రుణం క్లియర్ చేసిన సర్టిఫికెట్ను సోమవారం మరియమ్మ కుమారుడు ప్రసాద్కు జిల్లా ఎస్పీ అందజేశారు. సొసైటీలో నూతనంగా ప్రవేశపెట్టిన ఈ క్లెయిమ్ విధానాన్ని రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కృష్ణాజిల్లాలో అమలు చేశామని ఎస్పీ అన్నారు. మట్టి ఖర్చుల కోసం పదివేలు అందజేశారు. ఈ కార్యక్రమంలో cooperative credit society manager Murthy, accountant Nehru, సంఘ అధ్యక్షుడు శేషగిరిరావు, కార్యదర్శి చెన్నకేశవులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఎన్నికల్లో చేసిన వాగ్దానం మేరకు పట్టణాల్లో రెండు, గ్రామాల్లో మూడు సెంట్ల ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు మంజూరు చేయాలని జిల్లా సిపిఐ నాయకుడు మోదుమూడి రామారావు డిమాండ్ చేశారు. సోమవారం machilipatnam తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దారు ఇళ్ల స్థలాల కోసం వచ్చిన అర్జీలను తహసీల్దార్ నాగభూషణంకు అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మోదుమూడి రామారావు, లింగం ఫిలిప్లు మాట్లాడారు. పేదల సొంత ఇంటి కల నిజం కావాలన్నారు.
సిపిఐ కార్యాలయం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు సిపిఐ నాయకులు ర్యాలీగా వచ్చారు.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా సమాఖ్య కార్యదర్శి పి దుర్గాభవాని, వడుగు చైతన్యకుమార్, వడుగు రత్నకుమారి, లక్ష్మణరావు, ఎర్రంశెట్టి ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర ప్రారంభమై రెండేళ్లు పూర్తయిన సందర్భంగా machilipatnam అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ తదితరులు కేకు కట్ చేశారు.
సోమవారం జరిగిన ఈ కార్యక్రమంలో నగర టీడీపీ అధ్యక్షుడు ఎన్డీ ఇలియాస్ పాషా, కార్యదర్శి పిప్పళ్ల కాంతారావు, మరకాని పరబ్రహ్మం, బొడ్డు నాగరాజు, గోకుల శివ, ఆజీం, ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.